ఓకే, మనతో పాటు కొంతమంది ఇక్కడ కాలనీ వాసులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. వాళ్ళ ఆవేదన అనేది వర్ణనాతీతంగా ఉందని చెప్పుకోవచ్చు. సో వారు మనతో పాటు ఉన్నారు, వారిని అడుగుదాం. చెప్పండి, మీ పేరు?
నమస్కారం అండి, నా పేరు దీప్లా నాయక్.
అర్జున్.
నేను అరవింద్ నగర్ కాలనీలో మాజీ ప్రెసిడెంట్ గా వర్క్ చేశాను ఇంతకు ముందు. కానీ నేనున్నప్పటి నుంచి మన 26వ వార్డుకి సంబంధించిన రామిరెడ్డి గారి ద్వారా మేము కాలనీలో డ్రైనేజీ కానీ రోడ్డు సమస్యలు కానీ చెప్పుకోవడం జరిగింది. మాకు డ్రైనేజ్ అనేది ప్రాబ్లం సాల్వ్ అయింది. ఇప్పుడు మాకు రోడ్ల విషయంలో ఎలాంటి రాకపోకలకు లేకుండా ఒక్క వర్షం పడితే, చినుకు పడితే మనిషి రోడ్డు దాటలేని పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులైనా కమిషనర్ అయినా ఎవరైనా సరే మాకు వచ్చే పోయే దారిని ఒక వే చూపించాలని చెప్పేసి మేము మనవి చేస్తున్నామండి. ఎందుకంటే మేము ఎంత అధ్వానమైన పరిస్థితుల్లో ఉన్నామో ఒకసారి మా కాలనీకి వచ్చి విజిట్ చేస్తే తెలుస్తుంది. అధికారులకు మేము చేస్తున్న విన్నపం ఏంటంటే మాకు ఉన్న సమస్యలలో ఏ ఒక్క సమస్య కూడా ఇప్పటి వరకు కానీ సాల్వ్ కాలేదు. కనీసంగా మేము నడవడానికి దారి, కనీసంగా మట్టినో డిస్మెంటలో ఏదో పోసి మా రోడ్లు మొత్తం ఒక లెవెల్ కి తీసుకురావాలని చెప్పేసి మేము మనవి చేస్తున్నాము.
మీరు ఇప్పటి వరకు మున్సిపల్ అధికారులకు కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా? ఏమని ఇచ్చారు? ఏం రెస్పాండ్ ఉంది ఇప్పటి వరకు?
మేడం, గత 6 సంవత్సరాలుగా నేను ప్రెసిడెంట్ గా ఉన్నాను. గత 6 సంవత్సరాల నుంచి మా కాలనీలో ఉన్న ఏ సమస్య అయినా మేము కమిషనర్ గారు కానీ, ఇంతకుముందు ఉన్న మాజీ మేయర్ కానీ మేము చాలా లెటర్ పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ ఏ పత్రం ద్వారా కానీ మాకు పని అయితే కాలేదు మేడం. స్థానిక కార్పొరేటర్ గారు ఉన్నారు. అప్పుడు మేము స్థానిక కార్పొరేటర్ కి ఒక లెటర్ ప్యాడ్ ఇచ్చాము. అతను మా తరపు నుంచి ఫైట్ చేసి గవర్నమెంట్ అయిపోయిన తర్వాత కూడా మాకు డ్రైనేజ్ చేయించడం జరిగింది. కానీ ఇప్పుడు ఉన్న స్థానిక అధికారులు కానీ మాజీ మేయర్ గారు కానీ ఎలాంటి మాకు ఎన్ని సార్లు పోయి ఎన్ని లెటర్ ప్యాడ్లు ఇచ్చినా కానీ మాకు ఏ పనికి స్పందించలేదు మేడం. అదే విధంగా ఇప్పుడు మేము స్థానిక కార్పొరేటర్ గారు లేకున్నా మాజీ కార్పొరేటర్ గారి దగ్గర వచ్చి మేము మా ప్రాబ్లాలు ఏమైనా ఉంటే అతనికే చెప్పుకొని మా ప్రాబ్లాలకి ఒక సొల్యూషన్ కావాలి సార్ అని చెప్తుంటే సరే చేద్దాం కానీ ఫండ్ మాకు ఇస్తలేరు కనుక మేము వెనకడుగేస్తున్నాం అని చెప్పేసి మాజీ కార్పొరేటర్ గారు చెప్పడం జరుగుతుంది మేడం.
ఇప్పుడు దీనికి సొల్యూషన్ ఎట్లుంటుందని మీరు అనుకుంటున్నారు? ఎవరి దగ్గర పోతే మీకు సొల్యూషన్ వస్తుందని అనుకుంటున్నారు?
ఇప్పుడు మేము ఎవరి దగ్గర పోతే మాకు సొల్యూషన్ అవుతుంది అంటే మాకే అర్థం కాలేదు మేడం. మేము ఒకసారి మా కాలనీ వాళ్ళు కమిషనర్ గారిని కూడా కలిశారు. కమిషనర్ గారు చేద్దామని అంటున్నారు కానీ ఏ అధికారి కూడా మా కాలనీకి రావట్లేదు. కానీ మా దగ్గర పన్ను ఎందుకు తీసుకుంటున్నారు? హౌస్ ట్యాక్స్ గురించి ప్రతిసారి శ్రీనివాస్ గారిని పంపిస్తున్నారు. హౌస్ ట్యాక్స్ కట్టకపోతే మీకు ఫైన్ పడుతుందని చెప్తున్నారు. కానీ మరి మాకు ఎలాంటి రాకపోకలు లేవు, దోమల మందు కొట్టరు, ఏది కొట్టరు, కుక్కల బెడద ఎక్కువైతుంది. ప్రతి సమస్యకు ఒక సొల్యూషన్ లేకుండా పోతుంది మేడం. కానీ మాకు హౌస్ ట్యాక్స్ మాత్రం ప్రతి 6 నెలలకు ఒకసారి హౌస్ ట్యాక్స్ కట్టాలి, కట్టకపోతే మీ ఫైన్ పడుతుందని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమని మేము కోరుతున్నాం madam.
Okay.
Thank you madam.